ఇంకోసారి చెయ్యను ఇక్కడ అను. ఏం చేయవు? ఏది దేనికి సంబంధించినవి? మత మా మత మార్పిళ్లకు సంబంధించిన కరపత్రాలు ఎక్కడ పంచను? అర్థమైందా? తప్పైందని ముక్కు భూమి రాయి, ముక్కు భూమి రాయి, మంచిగా మంచిగా రాయి ముక్కు భూమికి. అవన్నీ చింపై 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 అవన్నీ చింపై, నువ్వే చింపై. ఆ కవర్ తీ, కవర్ తీ.
నేనేం చేస్తున్నా?
మీ క్వాలిఫికేషన్ ఏంటి చెప్పండి.
ఎందుకు వేసుకున్నారు?
బోర్డు వేసుకోకూడదని ఎక్కడుంది?
ఎందుకు వేసుకున్నారు?
బోర్డు వేసుకోకూడదని ఎక్కడుంది?
నేను బోర్డు గురించి ఏం మాట్లాడతలేను, దాని గురించి ఏముందని అడుగుతున్నా.
మత ప్రచారం చేయకూడదని ఎక్కడుంది? మీరేం చదువుకున్నారు అదే అడుగుతున్నా.
నేను మీ గురించి ఏం అడుగుతున్నా?
తెలుసా ఏంటి మీ క్వాలిఫికేషన్ ఏంటి అడగండి చెప్పండి.
ఏమంటున్నా?
ఏం తెలుసు మీకు? రాజ్యాంగం తెలుసా? హక్కులు తెలుసా? పౌర విధులు తెలుసా?
మీకేమైనా అన్నామా? మీకేం అడిగినాం? దాని
ఎందుకు వేసుకున్నావు అని అడుగుతున్నావు. ప్రచారం చేయడం అంటే ఆయన అడుగుతున్నాడు. ఏం చదువుకున్నావు అని అడుగుతున్నా. చదువు సంఘం ఉన్నవాడు ఎవడు అడగడు.
నేను అది ఏందని అడిగినా,
ప్రచారం చేయకూడదని ఎవడన్నాడు? చేసుకోవచ్చు, నువ్వు నీ ప్రచారం చేసుకో, నేను నాకు చేసుకుంటా.
అది ఏందని అడిగినా
అడగడానికి ఎవడు సరిపడు? రాజ్యాంగం ఇచ్చిన హక్కు అది. రావాలంటే నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లీట్ చేసుకో నీకు ఇష్టం ఉంటే.
మీరు ఎందుకు కొడుతున్నారు?
అర్థమైందా?
ఎందుకు కొడతాం? మేము ఏం మాట్లాడుతున్నాం?
ఆయన అడుగుతున్నాడు ప్రచారం ఎలా చేస్తున్నాడు అడుగుతున్నాడు.
అది ఏందని అడుగుతున్నా,
తప్పు కాదు అది. చదువు సంగతి లేనుండి అడిగే ప్రశ్న అది.
అది ఏందని అడుగుతున్నా నేను, అది ఏందని అడుగుతున్నా మీకు.
అందుకే ఏం చదువుతున్నాడు అడుగుతున్నా. ఏందని అడిగితే చదువు సంధ్య లేదు కాబట్టి అడుగుతున్నారు. నువ్వు నిజంగా నువ్వు చదువు ఉన్నవాడు అయితే అడగవు నువ్వు.
మాకు చదువు రాదు, మీరు చెప్పండి. అది ఏంది
అర్థమైందా?
ఇప్పుడు నాకు ఏందో మీరు వేసుకున్నా నాకు తెలియదు,
ఆయన ఏంటి అడుగుతాడు? హలో వస్తావా వస్తావా స్టేషన్కి వస్తావా మాట్లాడదాం.
నాకు తెలియదు, మీరు చెప్పండి.
ఒక్కడు తెలీదు పెద్ద ప్రశ్నలు.
నేను ఏమన్నా అంటే మాకు తెలియదు, అది ఏందో చెప్పండి అడుగుతున్నా.
పొట్ట చెప్తే అక్షరం ఉండదు. పద ప్రచారం చేయొచ్చా అంట.
బాబు నీకు చదువు చదువుకోవచ్చుగా, చదువుకోవచ్చు. మీకు ఏం అడిగినా మీకు తెలియదు.
పెట్టకూడదని ఎవడన్నాడు?
నేను ఏమన్నా మీకు మీకు ఏం అడిగినా అది అడుగుతా నేను.
చేయకూడదని ఎవడన్నాడు?
అది ఏందని అడిగినా నేను నేను ఏమని అడిగినా నేనేం అడిగినా
నేనే అదే అంటున్నా. అడిగే ముందు ఆ ప్రశ్న అడగచ్చా లేదా అనేది నువ్వు తెలుసుకోవాలి.
నేనేం అడిగినా అది ఏందని అడిగినా నేను.
అర్థమైందా?
మీరు చెప్పాలి నాకు.
ఇంతలోకి ఆయన వచ్చి ఇంతలోకి ఆయన వచ్చి ఏదో పెద్ద హడావుడి చేస్తున్నాడు.
వేరే వాళ్ళ గురించి నాకు వద్దు. నేను ఏం అడుగుతున్నా మీతోని, అది ఏందని అడిగినా అది చెప్పండి.
పక్కన ఇంకొక ఆయన ఎవరాడు?
అది నచ్చితే నాకు ఇష్టం, లేకపోతే నేను వెళ్ళిపోతా, అది నా ఇష్టం. అది
నువ్వు నచ్చినా నచ్చపోయినా నువ్వు అసలు ఏం చేయడానికి లేదు. చదివి వెళ్ళిపోవడమే, నువ్వేం క్వశ్చన్ చేయడానికి లేదు నీకు హక్కు.
అది ఏందని అడిగినా అది ఏందని అడిగినా అది ఏందని అడిగినా అది అది ఏందని అడిగినా నేను.
అర్థమైందా?
అది ఏంది మీరు చెప్తే అది నా ఇష్టం. అది ఉండాలా, నచ్చిందా నచ్చలేదా, అది మీరు మాట్లా నా ఇష్టం, అది నా అభిప్రాయం.
అది ఇప్పుడు ఒంటి మీద టీ షర్ట్ వేసుకున్నావు, ఎందుకు వేసుకున్నావు?
అది ఏందని అడుగుతున్నది.
నల్లది ఎందుకు వేసుకున్నావు? అదేంటి అదేంటి అని ఎవరన్నా అడుగుతాడా?
తెల్లదేసుకుని నేను అడిగినానా? నేను తెల్లదేసుకుని అడిగినానా?
ఇప్పుడు బోర్డు ఎందుకు వేసుకున్నావు అడిగావు కదా.
అది ఏందని అడిగినా, బోర్డు గురించి అడగాలి.
అడిగే ముందు నీకు తెలియాలి అడగచ్చా లేదన్నది.
బోర్డు అన్నాడు అనాలి.
నా వ్యక్తిగతం అది, నా వ్యక్తిగతము నా వ్యక్తిగతం అది.
అది ఏందని అడిగినా అసలు అది ఏందని
నువ్వు అడగడానికి ఆ?
అది అది ఏందని అడిగినా నేను, అది ఏమని అడుగుతానో తప్పు మాట్లాడుతున్నాడు. పిఎస్ పోదాం అంటున్నాను. పిఎస్ ఏ పిఎస్ పోతారా మీరు మాట్లాడదాం.
ఈ మ- ఈ మధ్య ప్రతి ఒక్కడికి అదే ఎక్కువైపోయింది అంటున్నాను నేను.
ఏ పిఎస్ పోదాం చెప్పాలా?
ఆ?
ఏ పిఎస్ పోదాం పోదాం నాడు చెప్పాలి.
నీకు తెలిపేలోగా పక్కన ఒక ఆయన వచ్చి మత ప్రచారం ఏంటి, అదేంటి, ఇదేంటి అని అడుగుతున్నాడు.
అంకుల్ సార్, అంకుల్ సార్ ఎవరన్నా సార్ మీ గురించి అడిగినా
అర్థమైందా? ప్రచారం నువ్వు నువ్వు తెలుసుకో ముందు. మత ప్రచారం భారతదేశంలో ఎవడైనా ఏ గల్లీలోనైనా ఏదైనా చేసుకోవచ్చు.
మీ ఇష్టం.
అది నువ్వు అడగకూడదు, అడగకూడదు.
నేనేం అడిగినా? అది ఏందని అడిగినా?
అర్థమైందా?
భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఐదు మనస్సాక్షి స్వేచ్ఛ మరియు మతాన్ని ఆచరించే, ప్రకటించే మరియు ప్రచారం చేసే హక్కుతో సహా మత స్వేచ్ఛకు హామీ ఇస్తుంది. ఒకటి. మనస్సాక్షి స్వేచ్ఛ. మనస్సాక్షి స్వేచ్ఛకు ప్రజలందరూ సమానంగా అర్హులు. రెండు. మతాన్ని ఆచరించే స్వేచ్ఛ. మతాన్ని స్వేచ్ఛగా ఆచరించే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది. మరియు మూడు. మతాన్ని ప్రచారం చేసే స్వేచ్ఛ. మతాన్ని స్వేచ్ఛగా ప్రచారం చేసే హక్కు ప్రజలందరికీ సమానంగా ఉంటుంది. భారత రాజ్యాంగంలోని ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఆర్టికల్స్లో మత స్వేచ్ఛ హక్కు వివరించబడింది. ఈ హక్కు ప్రకారం పౌరులు తమకు నచ్చిన మతాన్ని బోధించడానికి, ఆచరించడానికి, ప్రచారం చేయడానికి స్వేచ్ఛగా ఉంటారు. రాజ్యాంగం ఏకపక్ష రాజ్య చర్యలకు వ్యతిరేకంగా వ్యక్తుల హక్కులను కూడా పరిరక్షిస్తుంది.